సార్ వాళ్ళు కూడా నేషనల్ సార్. సో మేబీ చీరాల అంటే ఒకప్పుడు బాగా ఆడేవాళ్ళు, చాలా మంది బ్యాట్స్మెన్ కూడా ఆడేవాళ్ళు. నాగేశ్వరరావు గారి గురించి మాట్లాడాలంటే ఇప్పటికి ఈ స్టేజ్లో కూడా సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో కూడా ఆడుతున్నారంటే ఆయన చాలా గొప్ప విషయం. I think మేమందరం ఫస్ట్ స్టార్ట్ చేసింది మున్సిపల్ కోర్టు. మున్సిపల్ నేను దాదాపుగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను షటిల్ ఆడుతాను, నాకంటే సీనియర్. మరి ఆ మున్సిపల్ కోర్ట్ అంటే మీ అందరికీ తెలుసో లేదో, మేమందరం అవుట్డోర్ ప్లేయర్స్. యాక్చువల్గా వారు కానీ మేము కానీ బాగా ఎదిగే వాళ్ళు కానీ మాకేమైందంటే మాకు ఇండోర్ కోర్టు లేదు. అక్కడ మేము చాలా డ్రాబ్యాక్ అయిపోయాం, మేము ఇంకా కొంత ముందుకు వెళ్ళలేకపోయాం. సో ఇప్పుడు మనకి ఇండోర్ కోర్ట్స్ వచ్చినాయి. సీనియర్స్గా వాళ్ళ గైడెన్స్, వాళ్ళ సలహాలు పాటిస్తూ చీరాలను ఒక స్థాయిలో నిలబెట్టారు, భవిష్యత్తులో కూడా నిలబెట్టాలని చెప్పేసి నేను అందరికీ ముందుగానే బెస్ట్ విషెస్ చెప్తున్నాను. రేపు నేషనల్స్కి వెళ్తున్నారు మీరు గోవా
Goa Goa
Goa so మా అందరి సపోర్టు, మా అందరి ఎంకరేజ్మెంట్ మీకు ఉంటుంది. మీరు గోవాలో కూడా గెలిచి మళ్ళీ చీరాలకి ట్రోఫీతో రావాలని ఆశిస్తూ,
నిలువెత్తు నిలువెత్తు నిలువెత్తుగా పూలు పో నిలువెత్తుగా పూలు పట్టిస్తాం.
సెలవు తీసుకోండి.
పూలు పూలు పైనుంచి.
అలాగే ఆశిస్తూ స్టేడియం ప్లేయర్స్ తరఫున చీరాల అందరి తరఫున నిన్న మీరందరూ ఛాంపియన్స్ ట్రోఫీ చూసే ఉంటారు, చూసారు? ఎంతమంది చూసారు? వాళ్ళు మాట అన్నారు, ఏమన్నా చెప్పండి, మేము గెలవడానికి కారణం ఏమన్నారు?
ఏయ్, ఆ బ్రిడ్జ్ మీద ఏమైంది? కెమెరా తీసి.
అభిమానులు అన్నారు. ఎక్కడి నుంచో వచ్చి, దుబాయ్ నుంచి వచ్చి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేసిన అభిమానులు మమ్మల్ని గెలిపించారు. మేము కూడా మీ అభిమానులు అనుకోండి, రేపు మీరు గోవా కూడా గెలిచి రావాలని చెప్పి ఆశిస్తూ అవకాశం ఇచ్చినందుకు.
సెలవు తీసుకోండి. Thank you.
Thank you Ramakrishna గారు. అలానే international shuttle badminton coach Ramesh గారు కొన్ని మాటలు మాట్లాడారు.
Respected uh, dignitaries on the dais, players off the dais, I don't want to take uh, much more time. I don't want to waste the time because this is the occasion to felicitate a national player, that too masters. అంటే జనరల్గా అందరూ బెటర్ అంటారు, but the name was change as masters thirty plus teams. అంటే నేను ఈ టెక్నికల్ వర్డ్ ఏం చెప్తా అంటే, because I'm international technical official, national referee, and చాలా మంది నా పేరు తెలియదేమో, తెలుసా? I'm Doctor Ramesh Konidala, associated professor in government college, women's college, and at present I'm national referee. So Ramakrishna గారు అన్నారు వాళ్ళ పాప వాళ్ళు ఆడింది. Yes, by God's grace and the blessings of elders, మా పాప Doctor Sravanthi represented India in sub junior when she was eleven years old. అంటే అప్పుడు కూడా భీష్ముడు అంటే ఇతన్ని నేను ప్రేమతో భీష్ముడు అంట, మీకు చాలా మంది తెలుసు అనుకో, ఏ భీష్మ అంట అన్నానా? సో ఇతను తెలుసు,
ఇంకో ఇంకో నిక్ నేమ్ చెప్పట్లా, ఇంకో నిక్ నేమ్ రాకుమార్ పిలుస్తారు, రామ్ కుమార్
మీరు చెప్పండి. రాము ఏదో ఇంకో పేరుందంట, ప్రేమతో ఏదో పిలుస్తామంట.
ముసలే.
ముస్లి అంటే
ఏ it's slang, it's slang word. అఫీషియల్గా మహాభారతంలో ఉన్న గొప్ప వ్యక్తిని పిలుస్తుంటే no no no.
అంటే ఆయన ఆయన వయసులో పుట్టాడు.
So sorry,
ఆయన ఏజ్కి ఏజ్లో చిన్న చిన్నగా
ఇంకో మాట అంటే ఈయన పుట్టేవాళ్ళకి అన్న, పెద్దవాళ్ళకి తమ్ముడు. సో మా పాప రాకెట్ పట్టుకున్నప్పుడు కూడా చెప్పు కోచ్ ఈయన. సో అంటే అప్పటి నుంచి కూడా he continued the legacy of badminton from Chirala. So he acted as association member. Now two three times వెళ్ళాడు నేషనల్స్కి. సో ఇలాంటి వాళ్ళ గురించి చెప్పడం కంటే ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకో. One word, a sound body will have sound mind. మీ యొక్క బాడీ సౌండ్గా ఉండాలి. సౌండ్ అంటే నాట్ ధ్వని, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే హెల్త్ is wealth. మీరు చక్కగా ఏదో గేమ్, కోర్స్ మనం మొన్నటిగా కరోనా దాకా మేము కూడా ఆడాం. ఆ తర్వాత because of some two incidents ఇద్దరు చనిపోయారు. ఆ తర్వాత మా డాక్టర్స్ అందరం కూడా స్లాక్ అయిపోయాం. మా మా షటిల్, మా బ్యాడ్మింటన్ కోర్టు రావి జయలక్ష్మి ఇది ఉంది కదా, దాన్ని నేను జాయింట్ సెక్రటరీ. సో అది మా స్టేడియము. తర్వాత మేము ఆగిపోయాం.
మందే మందే సార్, మందే మందే నాది కాదు మందే.
మా డాక్టర్స్ మనది, సార్ సార్ మనది మేమంతా కూడా అక్కడ టీం అనమాట. ఆ తర్వాత స్కాటర్ అయిపోయాం. It's okay, it's okay, yes. So అంటే అది ఫస్ట్ వుడెన్ కోర్ట్. దీనికంటే ముందు అది వుడెన్ కోర్ట్. అది ఎంత స్టాండర్డ్తో వేసామంటే డజన్ ఈ వుడెన్ లేయర్స్ జనరల్గా టూ లేయర్స్ వేస్తారు, అది త్రీ లేయర్స్ వేసాం మేము అప్పట్లో దాన్ని కన్స్ట్రక్ట్ చేస్తాం. సో ఎనీహౌ టాపిక్ డైవర్ట్ అవుతుంది. మన చీరాల నుంచి మరొకసారి ఏజ్ని ఓవర్టేక్ చేసి seventy five years plus, seventy five plus అంటావు దాన్ని. ఆ తర్వాత లేదండి, ఎందుకంటే నేను ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేస్తాను కాబట్టి that is the highest. తర్వాత లేదు, సెవెంటీ ఫైవ్ ప్లస్. ఇక నువ్వు తొంభై వచ్చినా వంద వచ్చినా అందులో ఆడాల్సిందే.
మీరు ఇంటర్నేషనల్ కోచ్ ఉన్నారు కనుక
టెక్నికల్ ఆఫీసర్ చెప్పండి సార్.
సూపర్ మాస్టర్స్ అని సెవెంటీ ఫైవ్ కూడా ఎలిజిబిలిటీ వాళ్ళు అయిపోయింది. చూడండి, ప్రపోజల్ పెట్టండి.
తప్పకుండా తప్పకుండా సార్, తప్పకుండా.
రైట్.
సో అది ఈ తుపాకుల నాగేశ్వరరావు గారి గురించి చెప్పాలంటే is Tupakula really is a man with gun to fire, especially in badminton. So I'm very happy. Bhishma, నువ్వు వెళ్ళి మన యొక్క ఆంధ్రప్రదేశ్, ప్రకాశం జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్ పేరు కూడా నిలబెట్టాలి. At least I hope you will reach finals. Right. One more to Suhasini. You must uh, believe her as an example of women empowerment. God bless you అమ్మా. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు నువ్వు కూడా నేషనల్ సెలెక్ట్ అయ్యావు. I will try my level best to get your national I D, badminton I D. నేను మాట్లాడతాను, తప్పకుండా నీకు ఐడి వస్తుంది కదా, ఐడి వస్తాను. All the best. God bless you. Thank you very much. Thank you.